Tirupati వాసులకు శ్రీవారి దర్శన భాగ్యం కల్పిస్తూ టీటీడీ బోర్డు మీటింగ్లో నిర్ణయం తీసుకోవడం శుభపరిణామమని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుకు Tirupati నగర ప్రజల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి.
Tirupati లోని స్థానికులకు అందరికీ కూడా ప్రతి నెల మొదటి మంగళవారం ఆధార్ కార్డు ఆధారంగా స్వామివారి దర్శనాన్ని కల్పిస్తామని చెప్పని మొట్టమొదటి సమావేశంలోనే తీర్మానం చేయడం చాలా శుభ పరిణామం. నిజంగా ఇది వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఈరోజు టీటీడీ పాలక మండలి నిర్ణయం తీసుకుందని చెప్పి Tirupati ప్రజలంతా కూడా భావిస్తూ ఎన్డీఏ కూటమి తరపున, Tirupati నగర ప్రజల తరపున TTD chairman Shri BR Naidu గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా గత 5 సంవత్సరాలండి స్థానికులకి దర్శన భాగ్యం కల్పించండి అని చెప్పి పదే పదే ప్రాధేయపడినా కూడా చెవిటోడికి శంఖం ఊదినట్లు గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించి తిరుమల శ్రీవారిని స్థానికులకి దూరం చేయడం జరిగింది. కానీ ఎన్డీఏ కూటమి ఎన్నికల సందర్భంగా మేమంతా కూడా Tirupati ప్రజలకు హామీ ఇచ్చాము. మేము పదే పదే చెప్పాము, అయ్యా ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలిచిన వెంటనే తిరుమల శ్రీవారి దర్శనానికి స్థానికులకి అవకాశం కల్పిస్తామని ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు తీర్మానం చేయడం నిజంగా దైవానుగ్రహంగా భావిస్తున్నాం, మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాము.